Tamil Nadu BJP అధ్యక్షుడు కోయంబత్తూరు అభ్యర్థి k annamalai సంచలన ఆరోపణలు చేశారు. కోయంబత్తూరులో ఓటర్లని ప్రభావితం చేసేందుకు డిఎంకే, ఏఐఏడీఎంకే కలిసి దాదాపు 1000 కోట్ల రూపాయల వరకు ఖర్చు పెట్టారని ఆయన ఆరోపించారు. లోక్సభ ఎన్నికల్లో మొదటి దశలో పోలింగ్లో భాగంగా annamalai కరూరులోని ఉత్తిపట్టిలో పోలింగ్ బూత్లో ఓటు వేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ ఆరోపణలు చేశారు. తమిళనాడులో మొత్తం 39 స్థానాలకు పోలింగ్ జరిగింది. కోయంబత్తూరులో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు annamalai మీద డిఎంకే నుంచి గణపతి పి రాజ్ కుమార్, ఏఐఎండిఐకి చెందినటువంటి సింగై రామచంద్రన్ పోటీ చేస్తున్నారు. కోయంబత్తూరులో బీజేపీ వ్యక్తి తమను ప్రభావితం చేసేందుకు ప్రయత్నిస్తున్నారని, విపక్షాలు ఒక్కరైనా తీసుకురాగలిగితే తాను రాజకీయాల నుంచి తప్పుకుంటానని annamalai సవాల్ విసిరారు. బీజేపీ సొంతంగా 25% దాటుతుందని, సీట్ల సంఖ్య కూడా 2 అంకెల్లో ఉంటుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈరోజు నేను ప్రజాస్వామ్యాన్ని, కర్తవ్యాన్ని నిర్వహించాను. దేశంలోని ప్రతి పౌరునికి ఇది ఒక ముఖ్యమైన కర్తవ్యం. ఎందుకంటే భారతదేశంలో పనిచేసే ప్రజాస్వామ్యం ఉంది. ఇక్కడ పౌరులు ప్రజాస్వామ్యాన్ని ఎలా పనిచేసేలా చేస్తారు. మంచి వ్యక్తులు, పాలన మీద ప్రజలు తమ విశ్వాసాన్ని మరోసారి చూపిస్తారని మాకు నమ్మకం ఉంది. తమిళనాడు ప్రజలు చారిత్రాత్మకమైనటువంటి మార్పుకి నాంది పలకబోతున్నారని ఆయన వ్యాఖ్యానించారు. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా దేశవ్యాప్తంగా శుక్రవారం తొలి విడత ఎన్నికల పోలింగ్ ముగిసింది. చెదురు మదురు సంఘటనలు మినహా ప్రశాంతంగానే ఓటింగ్ ప్రక్రియ ముగిసింది. మొత్తం 108, 102 స్థానాల్లో శుక్రవారం పోలింగ్ జరిగింది. అయితే తమిళనాడులో కొత్త సమస్య వచ్చింది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు annamalai పోలింగ్ తీరును తప్పుపట్టారు. కోయంబత్తూరులో 1,00,000 మంది ఓటర్ల పేర్లు కనిపించకుండా పోయాయని, తక్షణమే కోయంబత్తూరులో రీపోలింగ్ నిర్వహించాలని ఆయన ఎన్నికల సంఘాన్ని డిమాండ్ చేశారు. ఎన్నికల కమిషన్ లెక్కల ప్రకారం తమిళనాడులోని మొత్తం 39 నియోజకవర్గాల్లో సాయంత్రం 7 గంటల వరకు పోలింగ్ ముగిసింది. మొత్తం 62.23% ఓటింగ్ నమోదైంది. అయితే కోయంబత్తూరులో ఓటర్ల జాబితాలో దాదాపు 1,00,000 మంది ఓటర్ల పేర్లు లేకపోవడం మీద తమిళనాడు bjp chief k annamalai ఆందోళన వ్యక్తం చేశారు. ముఖ్యమైన ఓటర్ల పేర్లు లేని బూత్లలో తిరిగి ఎన్నిక నిర్వహించాలని కోరారు. నియోజకవర్గంలో ఎన్నికల కమిషన్ సంసిద్ధతని ఆయన ప్రశ్నించారు. దాదాపు 20 నుంచి 25 ఓట్లు స్పష్టమైన కారణం లేకుండా తొలగించబడ్డాయని ఆరోపించారు. ఒక ప్రత్యేక బూత్లో ఏకంగా 830 మంది పేర్లు లేవని తెలిపారు. భారీ ఎత్తున ప్రణాళికాబద్ధంగా ఓట్ల తొలగింపు జరిగినట్టు కనిపిస్తోందన్నారు. అయినా ఎన్నికల సంఘం ఏం చేస్తోంది? ఎన్నికలకు ముందస్తు సన్నద్ధత అవసరం లేదా? మలేషియా, మస్కట్ వంటి విదేశాల నుంచి చాలామంది వచ్చారని, పెద్ద సంఖ్యలో ఓటర్ల పేరు లేని పోలింగ్ బూత్లో మళ్లీ ఎన్నికలు నిర్వహించాలని కోరుతున్నట్లు annamalai మీడియా సమావేశంలో డిమాండ్ చేశారు. 7 దశల్లో జరిగేటువంటి ఎన్నికల ప్రక్రియ 21 రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల్లో 102 పార్లమెంటరీ నియోజకవర్గాల్లో పోలింగ్ జరిగింది. తమిళనాడు పార్లమెంట్ ఎన్నికల్లో అధికార డిఎంకే, ప్రతిపక్ష అన్నాడీఎంకే, బీజేపీ మధ్య తీవ్ర పోటీ నెలకొంది. ప్రస్తుత ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ నేతృత్వంలో 2019 లోక్సభ ఎన్నికల్లో డిఎంకే 39 స్థానాలకు గాను 38 స్థానాలు కైవసం చేసుకుని భారీ విజయాన్ని అందుకుంది. ఇక సెకండ్ విడత ఏప్రిల్ 26న జరగనుంది. అనంతరం మే 7, 13, 20, 25, జూన్ 1న ఎన్నికలు జరగబోతున్నాయి.